హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వండర్ ఉమెన్ SMS. ఈరోజు మా ఇంట్లో అమ్మవారికి నైవేద్యంగా పూర్ణం బూరెలు వండానండి. అది నా స్టైల్ ఎలా చేశాను మీకు చెప్తాను, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అంతకన్నా ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పూర్ణం బూరెలకి ముందుగా ఒక గ్లాస్ మినప్పప్పుకి, సోయ కోసం గ్లాస్ మినప్పప్పుకి 2 గ్లాసులు బియ్యం తీసుకోవాలి. లోపల పూర్ణానికి అర కేజీ పచ్చిశనగపప్పు, అర కేజీ బెల్లం తీసుకోవాలి. రెండు సమానంగానే తీసుకోవాలి. సోయ కొంచెం బూరికి పట్టేలాగా చేసుకోండి. పలుచగా దోశల పిండిలో పలుచగా చేసుకోకూడదు, కొంచెం బూరెలకు పట్టేలాగా కొంచెం చిక్కగా ఉండాలి. నేను నా పిండి కొంచెం పలుచగా అయిపోయింది, మీరు ఆ మిస్టేక్ మాత్రం చేయకండి. ఇలా 3 విజిల్స్ పచ్చిశనగపప్పు 3 విజిల్స్ వేయించేసి పక్కన ఒక వేరే ఒక మూకుడులో బెల్లం పాకం తీసుకొని ఈ పప్పు మిశ్రమాన్ని దాంట్లో కలిపేసి మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడికించుకుంటే దగ్గర పడిపోతుందండి. అది పూర్ణం అనేది పప్పు అది దగ్గర పడిపోతుంది. దాంట్లో కొంచెం 2 యాలక్కాయలు పొడి చేసుకొని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా దగ్గర పడిపోయాక ఇలా ఉండలు చుట్టుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద వేరొక మూకుడు పెట్టి ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఈ పూర్ణాలని ఒక్కొక్కటి ఆ సోయలో ముంచుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. చెప్పాను కదా ఫ్రెండ్స్, నాకు కొంచెం సోయ పలచగా అయ్యింది, కానీ బాగానే వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది ఇది నైవేద్యం. అది ఈజీ నైవేద్యం ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇలా వేసుకున్నాను. అంతా అయిపోయాక ఇంకోండి ఇలా వచ్చినాయి. పూర్ణం బూరు రౌండ్ చుట్టుకునేటప్పుడు చేతికి నెయ్యి రాసుకొని చుట్టడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, బూరెలు టేస్ట్గా వస్తాయి. అలాగే పప్పు కూడా చేతికి అంటుకోదండి. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది నైవేద్యం.